చేరే వాళ్ళంతా అయినా తట్టుకోలేదు. చేరే వాళ్ళు అయిపోయి.
కండువా తీసుకో.
ఏమి చేస్తా ఉండు. చూడు.
ఫోటోలో పడాలా పోయ్.
చేతికి కొట్టండి.
అది చెయ్యి. దా.
గణేష్ రామ.
ఇంకా గణేష్.
విజయ్.
ఇక్కడ చూడు రాజు, నువ్వు పక్కన.
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై జనసేన! జై జనసేన! జై జనసేన! నరేంద్ర మోడీ నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం!
బాలయ్య. హలో.
ఈరోజు బాచుపల్లి గ్రామానికి ఆహ్వానించిన బాచుపల్లి గ్రామ పెద్దలకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు బాచుపల్లి గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి 10 కుటుంబాలు మన బాచుపల్లి గ్రామ పెద్దల సమక్షంలో టీడీపీలో చేరడము చాలా సంతోషకర విషయమని ఈరోజు వాళ్ళందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు వాళ్ళ పార్టీలోకి రావడానికి కారణం ఒకటే, 5 సంవత్సరాలు ఒక బానిస బతకల మాదిరి బతికాం మేము అక్కడ. అలాంటి బతుకులు మాకొద్దంటూ జయరామన్నని చూసిన తర్వాత చేస్తే రాజకీయం ఇలాంటి నాయకుడి పక్కలోనే చేయాలా అనే ఉద్దేశంతో, అలాంటి నాయకుడైతే మనకి గౌరవాన్ని ఇస్తాడనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి రావడం జరిగింది. ఇదే విధంగా ఒక విషయం చెప్తున్నా, ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా ఉంటే రాజకీయాన్ని రాజకీయంగా చేయండి, అంతేగాని వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళని భయపెట్టాలని చూస్తే మాత్రము తీవ్ర పరిణామాలు ఎదుర్కొనాల్సి వస్తుంది. మేము వాళ్ళ వీళ్ళ మాదిరి కాదు, ప్రేమ సంపాదించుకున్నంత వరకు మా క్యాండిడేట్ని ప్రేమతో చూసుకుంటాం ఎప్పటికైనా. మాకు సంబంధించిన మా కార్యకర్త పైన కానీ ఎవరైనా కానీ లేనిపోని భయాందోళన గురి చేస్తే మాత్రము వాళ్ళకి మీకు కాదు ఉండేది, మీకి మాకే డైరెక్ట్ ఉంటుందని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
గుమ్మనూరన్న నాయకత్వం, గుమ్మనూరన్న నాయకత్వం, గుమ్మనూరన్న నాయకత్వం.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ 5 సంవత్సరాల నుంచి మీరు ఈ పొద్దు వచ్చి భయపడిస్తున్నారే, ఆ రోజుల్లో ఎన్నో అక్రమాలు ఎన్నో అరాచకాలు ఈ బాచుపల్లిలో జరిగాయి. ఏం మీకు తెలియలేదా ఇంతవరకు? ఈరోజు అలాంటివి చూడలేక, అలాంటివి వినలేక ఈరోజు సరైన నాయకుడు వచ్చాడు గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈరోజు టీడీపీలోకి వస్తే ఇంట్లోకి పోయి భయపడిస్తున్నారంట. ఖబర్దార్ చెప్పింట, ఎవరితోనైనా పెట్టుకోండి కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీతో సంబంధించిన మా అన్నదమ్ములైనటువంటి టీడీపీలో ప్రతి ఒక్కరితో ఎవరితోనైనా పెట్టుకున్నారనుకో, వీళ్ళు కాదు మీకే, మేముంటాము ఇప్పటి నుంచి. చూడండి చెప్పింటాను. ఎందుకే మాట చెప్తున్నా అంటే, రాజకీయాన్ని రాజకీయంగా చేసి మన విలేజ్ని అభివృద్ధి చేసుకుందామండి. అంతేగాని రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని భయాందోళన గురి చేసినారనుకో, మిమ్మల్ని కాపాడే నాదుడు కూడా మీకు ఎక్కడ కనిపించడు. ఏమంటే ఆల్రెడీ మీ నాయకుని తెలుసు గుమ్మనూరు జయరామ్ అంటే ఏమనేది. ఆ జయరామ్ అన్నని ముందు పెట్టుకొని గెలిచిన నాయకులు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు. ఈ రోజు మాకు సంబంధించిన నాయకులతో ఎవరైనా కానీ లేనిపోని మాటలు చెప్పి భయపడేయాలని చూస్తే మాత్రము విలేజ్లో ప్రశాంతంగా ఉండాలనుకున్నాము, ప్రశాంతంగా ఉండించుకుందామండి. వాళ్ళ మాట వినొద్దండి. వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నా, వాళ్ళ మాటలని మీరు లేనిపోని భయాందోళన గురి చేసినారనుకో, మేము బుద్ధి చెప్పాల్సి వస్తుంది. వీళ్ళు కాదు చెప్పేది, మేము చెప్పాల్సి వస్తుంది బుద్ధులు. అందుకోసము ఏమన్నుంటే రాజకీయంగా మనమందరూ కలిసిమెలిసి ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా నడుచుకుంటే మేము కూడా మీకు తోడుంటామని చెప్తున్నాము. లేదా మాకు అదే కావాలా అట్లే చేస్తామంటే ఇప్పటి నుంచి లేనిపోయిన ఆరోపణలు చేసుకుంటా భయాందోళన గురి చేసుకుంటుంటే ముందు ముందుకి పరిణామాలు ఎదుర్కొనాల్సి వస్తుందని చెప్పి ఈ మీడియా తరపున మీకు అందరికీ హెచ్చరికిస్తున్నాం.
నాయకత్వం! నాయకత్వం!
బయలే.